యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్తే అండి. హైదరాబాద్లో సొంత ఇల్లు కల అనేది అందరికీ నెరవేర్చాలనే ఉద్దేశంతో మన S D R Ventures and Developers G plus one duplex ఇండ్లు అనమాట. ఇవి వన్ థర్టీ త్రీ యార్డ్స్లో చేస్తున్నారు. చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నారు. అందులో ఇది విజయవాడ హైవేకి just two and half kilometers దూరంలో ఉంది. పెద్దంబర్పేట నుంచి లెఫ్ట్ సైడ్ పసుమాములకి వెళ్ళే విలేజ్ రోడ్ వస్తుంది. ఆ విలేజ్ రోడ్లో ఇది మెయిన్ రోడ్లో ఉంటుంది. చాలా రీజనబుల్ ఉన్నాయి. ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి. ఆల్రెడీ నారాయణ ఐఎస్ఎస్ అకాడమీ కూడా దగ్గరలో ఉంది. బాగా కనపడుతున్న ఇల్లు మొత్తం ఎస్డిఆర్ డెవలపర్స్ చేసినవే. మీకు మరీ ముఖ్యంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, సొంతింటి కల నెరవేర్చడానికి ఎస్డిఆర్ డెవలపర్ అండ్ వెంచర్స్ వాళ్ళు చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నారు. అలాగే ఇక్కడ కనపడుతున్నది హండ్రెడ్ యార్డ్స్లో కూడా ఉంది. మీరు ఒక్కసారి వీళ్ళకి ఫోన్ చేయండి, స్క్రోలింగ్లో నెంబర్ కనపడుతుంది ఫ్రెండ్స్.